హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చింతకాయ పచ్చి రొయ్యలు ఇగురు సింపుల్ వేలో నేను ఎలా చేశానో చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ముందుగా ఉల్లిపాయలు తీసుకుని సన్నగా కట్ చేసుకుని స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు పసుపు వేసుకుని ఒక రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత అందులో క్లీన్ చేసుకున్న పచ్చి రొయ్యలను కూడా వేసేసుకుని కొద్దిగా కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకుందాం. ఈలోపు అందులోకి మీ పులుపు తగ్గట్టుగా చింతకాయలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్న తర్వాత మగ్గించుకున్న కర్రీలోకి కొద్దిగా కారం, గరం మసాలా, అలాగే చింతకాయ కూడా వేసేసుకుని మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ కూడా వేసుకుని అందులో యాడ్ చేసుకుని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి వచ్చే వరకు కూడా ఉడికించుకుంటే చింతకాయ పచ్చి రొయ్యలు ఇగురు అనేది రెడీ అయిపోతుంది. ఈ వింటర్ సీజన్లో చింతకాయలు దొరకడం స్టార్ట్ అవుతుంది కాబట్టి మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please subscribe.
పెట్టిందా?
Super.